Hi friends, welcome back to my channel. ఈరోజు మార్నింగ్ రొటీన్ అయితే షూట్ చేద్దాం అనుకుంటున్నాను. ఆల్మోస్ట్ ఇప్పుడు టైం ఫైవ్ థర్టీ అయింది. Five thirty to seven thirty అనమాట. నేను ఏమేం పనులు చేస్తాను, ఏం చేస్తాను, ఎట్లా ఉంటుంది పిల్లలు స్కూల్కి వెళ్ళే వరకు అయితే మీతో షేర్ చేసుకుంటా. మీరైతే చూస్తూ ఉండండి, బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది.
ఫస్ట్ అయితే స్టవ్ మీద రైస్ పెట్టేశాను అనమాట, ఉడుకుతుంది అన్నం. ఇంకా నెక్స్ట్ అయితే కూరకు రెడీ చేసుకుంటున్నా. అరటికాయ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. యాక్చువల్లీ మా ఇంట్లో అరటికాయలు గీసుకునేది లేదు, ఇంకా చాక్తోనే మెల్లమెల్లగా తొక్కలు తీసేస్తున్నాను అనమాట. అసలు ఎర్లీ మార్నింగ్ వర్క్ చేస్తుంటే అదొక ఎక్సర్సైజ్లో ఉంటుంది అనమాట. అందులోనూ ఈరోజు మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్ ముందే లేచాను అనమాట. అంటే వీడియో షూట్ చేస్తూ పనులు అవి చేసుకుందాం అనేసి. మా పిల్లలు ఇంకా లెగలేదు. మా పిల్లలు నిద్ర లేచిన వెంటనే మొదట అడిగే మాట ఏంటంటే, అమ్మ ఈరోజు ఏం కర్రీ అని. వాళ్ళకైతే ఫ్రై కర్రీసే ఇష్టం అన్నమాట. బెండకాయ ఫ్రై, దొండకాయ ఫ్రై, అరటికాయ ఫ్రై ఇట్లాంటివి అన్నమాట. పొటాటో ఫ్రై అవే తింటారు. అలా అనేసి ఎప్పుడు కూడా ఫ్రై కర్రీస్ చేయను అనమాట, ఎక్కువ అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. ఎక్కువ గ్రేవీ కర్రీసే చేస్తాను, ఎందుకంటే ఫ్రై కర్రీస్ హెల్త్కి అంత మంచిది కాదు కదా. బట్ వాళ్ళైతే మాత్రం ఫ్రై కర్రీసే ఇష్టంగా తింటారనమాట. చాలా వరకు పిల్లలు ఏదైతే ఇష్టంగా తింటారో నాకు అదే పెట్టాలనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళకి ఇష్టం లేనిది పెట్టినా సరే వాళ్ళు తినరు, ఇంకా స్కూల్లో సగం సగం తిని పడేస్తూ ఉంటారనమాట. అదే వాళ్ళకి నచ్చింది పెట్టామంటే కొంచెం వాళ్ళ కడుపైనా నిండుతుంది కదా. నేనైతే అలానే ఆలోచిస్తానన్నమాట. నిజం చెప్పాలంటే ఒక ఆడపిల్లకి పెళ్ళికి ముందు, పెళ్ళి తర్వాత ఎప్పుడూ ఒకేలా ఉంటుందన్నమాట. రెస్ట్ అనేదే ఉండదు. నా లైఫ్లో అయితే అలానే జరిగింది. పెళ్ళికి ముందు నేను చదువుకునేటప్పుడు కూడా ఫైవ్ ఓ క్లాక్కే లేసేదాన్ని. ఇప్పుడు మ్యారేజ్ అయి నా పిల్లల కోసం కూడా నేను ఫైవ్ ఓ క్లాక్కే లేస్తున్నాను. తేడా ఏం లేదు, ఇది ఒక డ్యూటీలా అయిపోయిందనమాట. నేను చదువుకునేటప్పుడు ఫస్ట్ బస్కి వెళ్ళడం కోసం ఫైవ్ ఓ క్లాక్ లేచి రెడీ అయ్యి వెళ్ళేదాన్ని అనమాట. అలా ఫైవ్ ఇయర్స్ వెళ్ళాను. నా డిగ్రీ కంప్లీట్ అయిన వన్ మంత్కే నాకు మ్యారేజ్ అయిపోయింది. ఇంకా మ్యారేజ్ అయ్యాక ఒక టూ ఇయర్స్ కావాలా నాకు నచ్చినట్టున్నాను. ఇంకా పిల్లలు పుట్టిన తర్వాత మళ్ళీ వాళ్ళ కోసం మళ్ళీ ఫైవ్ ఓ క్లాక్ లేచి రెడీ చేయాలి, ఇవన్నీ చేస్తున్నాను అనమాట. ఎప్పుడో ఏదో జరుగుతుందో లేదో తెలియదు కానీ మన పని మనం చేసుకుంటూ వెళ్ళాలి కదా. దేన్ని అయితే వదిలేలేము. మనం చేసే పని మనం చేస్తే ఆ తర్వాత అన్నీ ఆ దేవుడే చూసుకుంటాడు. నాకు ఒకసారి అనిపిస్తూ ఉంటుంది, నాకు ఎందుకు ఈ జీవితం, అసలు ఆడపిల్లగా ఎందుకు పుట్టానురా బాబు అనేసి. మళ్ళీ నాలో నేనే అనుకుంటాను, నాలా ఆలోచిస్తే ఈ లోకంలో ఎవరు బ్రతకరు అని అనిపిస్తుంది. సరేలే, ఈ జీవితానికి ఇలా అడ్జస్ట్ అయిపోదాం. ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ అవుతాయా ఏంటి? ఫైనల్లీ మీతో మాట్లాడుకుంటూ కూరగాయలు అయితే నేను కట్ చేస్తాను అనమాట.
ఇప్పుడైతే అరటికాయ ఫ్రై అయితే చేసేసుకుందాం. మరి వచ్చేసేయండి. ఫస్ట్ అయితే కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని పోపులు, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకొని ఫుల్గా వేగనివ్వాలన్నమాట. అవి బాగా వేగాక అందులో కొంచెం ఆనియన్ వేసుకొని అవి కూడా బాగా వేగనివ్వాలి. చూసారు కదా, ఆనియన్ ఇలా వేగాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలను అయితే వేసుకుందాం అన్నమాట. ఇవి కూడా బాగా మగ్గనివ్వాలి. అరటికాయ ముక్కలు బాగా వేగాక అందులో సరిపడినంత కారం, సరిపడినంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. మూత పెట్టుకోవాలి. ఓ పక్క అరటికాయ కూర అయితే ఉడుకుతుంది. ఇంక ఈలోపు మళ్ళీ నేను ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేయడానికి వచ్చాను అనమాట. ఎందుకో చెప్పండి, మీరు చెప్పడం ఎందుకులే, నేనే చెప్పేస్తాను. ఉప్మా చేద్దాం అనుకుంటున్నాను అనమాట, సేమియా ఉప్మా పిల్లలకి. దానికోసం అయితే ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. సేమియా ఉప్మాలోకి టమాటాలు వేస్తే మా వాళ్ళు తినరు, కానీ టమాటా వేసి చేసుకుంటే చాలా బాగుంటుంది. మరి ఏం చేస్తాం, మరి నా ఒక్కదానికోసం అయితే మార్చుకోలేం కదా. ఇంక ఉప్మాకు కూడా కట్ చేస్తాను అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే కర్రీ రెడీ అయిపోయింది చూడండి, అరటికాయ కర్రీ. ఇంకా స్టవ్ ఆపేసుకొని కర్రీ అయితే పక్క దించేసుకుందాం.
ఇంకా అన్నం కర్రీ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంక ఇప్పుడైతే సేమియా ఉప్మా చేద్దాం అనుకుంటున్నాను మా పిల్లలకి. వచ్చేసేయండి.
ఫస్ట్ అయితే కళాయి పెట్టుకొని అందులో సేమియాలు ఒక గ్లాస్ సేమియాలు వేసుకొని దోరగా వేగనివ్వాలన్నమాట. ఇంకా నాకు మా పిల్లలకే కదా వన్ గ్లాస్ అయితే సరిపోతుంది. సేమియాలు అయితే వేగినాయి, వాటిని అయితే ఒక కంచంలోకి అయితే తీసేసుకున్నాం. నెక్స్ట్ కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని తగినన్ని పోపులు వేసుకొని అయితే వేపుకోవాలి. తర్వాత ఒక నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకొని అయితే వేపుకోవాలన్నమాట. ఆ పోపులు బాగా వేగాక ఆ ఉల్లిపాయ ముక్కలు కొన్ని అయితే వేసుకొని ఫ్రై చేసుకుందాం. అవి బాగా ఫ్రై అయ్యాక అందులో ఒక గ్లాస్ సేమియాలకి రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలన్నమాట. ఇంకా సరిపడినంత ఉప్పు వేసుకొని అయితే కాసేపు మరగనిద్దాం. తిరగబడి మరిగే వరకు ఆగుదాం అన్నమాట. అప్పుడు వేసుకోవాలి సేమియాలు. ఇక్కడ నెక్స్ట్ మా పిల్లలు అయితే బ్రష్ చేస్తున్నారనమాట. మార్నింగ్ మార్నింగ్ లేచి కనీసం హాయ్ చెప్పమంటే కూడా చెప్పట్లేదు, అంత నిద్రమత్తులో ఉన్నారు. అసలు చలికాలం కదా, ఫుల్ మంచు పడిపోతుంది, బేగా లెగట్లేదు. ఇంకా నేనైతే వాళ్ళకి బ్రష్ చేపిస్తూ ఆ ఉప్మాకి అయితే చూస్తున్నాను అనమాట, నీళ్ళు మరిగినాయా లేదా అనేసి. నీళ్ళైతే మరిగాయి అనమాట. ఇంక ఇందులో సేమియాలు అయితే వేసేసుకున్నాము. ఇంకొకసారి కలుపుకొని అయితే మూత పెట్టేస్తున్నాను. ఇంకో ఫైవ్ మినిట్స్ పోయాక చూస్తే సేమియా అయితే దగ్గర పడుతుంది అనమాట. చూడండి ఉడికిపోతుంది ఉప్మా. ఇంకొక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి సిమ్లో పెట్టుకుందాం. చూసారు కదా, ఫైనల్లీ సేమియా ఉప్మా అయితే రెడీ అయిపోయింది అనమాట. మా పిల్లలకి ప్లేట్స్లో చల్లార తీసాను. ఇంకా నెక్స్ట్ మా పాపకైతే తినిపించడానికి తీస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే స్నానం చేయించి రెడీ చేసాను. మా పాపకి ఇప్పుడు ఫైవ్ ఇయర్సే కదా, ఇంకా ప్రతిదీ నేనే చేయాలన్నమాట. మా నిహాన్తో అయితే అంత ఇబ్బంది ఉండదు, చాలా వరకు తన పనులు తను చేసుకుంటాడు.
కానీ మా పాప అలా కాదనమాట. ప్రతిదానికి ఇబ్బంది పెడుతుంది. ఇంకా ప్రతిదీ దగ్గరుండి చెయ్యాలి. ఒక తినే దగ్గర నుంచి ఏం చేసినా సరే దగ్గర ఉండాలి. హోంవర్క్ చేయడం కూడా అట్లనే చేస్తుంది, దగ్గరుండి చెప్తేనే చేస్తుంది అనమాట. మామూలుగా తనంతట తను చెయ్యాలంటే చెయ్యదు, ఇంకా అలా టైంపాస్ చేస్తూ ఉంటుంది. మా నిహాంత్ అయితే అలా కాదనమాట, కూర్చున్నాడు అంటే తన వర్క్ తను కంప్లీట్ చేసేస్తాడు. అడుగుతుందనమాట మా పాప, అమ్మ వీడియో తీస్తున్నావా అనేసి. వీడియో కాసే చూసుకొని ఉండిపోయాను చూడండి. నేను ఇంట్లో ఏం చేసినా మా పాపకే ముందు చేస్తానన్నమాట. ఎందుకంటే తను రెడీ అవ్వదు, తను ధీమాగా చేస్తుందని తన్నే ఫాస్ట్గా చేస్తాను. మా నిహాంత్ని ఎంత వెనక పెట్టినా సరే వాడే ముందు వచ్చేస్తాడనమాట, అట్లా ఉంటుంది. ఫైనల్లీ మా పాప అయితే రెడీ అయిపోయిందనమాట. ఐడి కార్డ్ కూడా వేసేసాను చూడండి. తనకి ఇంకా ఫుడ్ పెట్టేస్తాను. మా ఖ్యాతి ఫుడ్ విషయంలో అయితే అస్సలు తిందండి. ఇంకా అలా చుట్టూరా తినిపిస్తూ ఉండాలన్నమాట. అటు తిరిగి ఇటు తిరిగి, ఇటు పరిగెడుతుంటుంది అటు పరిగెడుతుంటుంది. స్కూల్కి వెళ్ళి మూమెంట్లో కూడా ఆడుతూనే ఉంటుంది, అట్లా చేస్తుంది అనమాట. ఇంకా నేను ఈరోజు ఏంటంటే వీడియో ఆన్లో ఉందని వీడియో చూస్తూ తింటుందన్నమాట, నించొని సైలెంట్గా, లేకపోతే అసలు ఆపలేము.
చూస్తున్నా చూస్తున్నా ఆన్ చేసే ఉంది అది, అదే రికార్డ్ అవుతుంది కదా.
లైట్ ఉంటే అది ఉంటే అది ఆన్ అవుతుంది. ఇది ఇది అందా ఎలా ఎలా తిప్పితే ఫోన్ పాప భయం పడుతుంది.
రామ్మా. మా పాపకు గుండు చేయించడం వల్ల దానికి జటేసి పని తప్పిందనమాట. ఈ మధ్యకాలంలో అదే సేవ్ అయ్యాను నేను. ఇంకా నెక్స్ట్ అయితే మా నిహాంతను కూడా రెడీ చేసేస్తున్నాను అనమాట. రెండు రోజుల నుంచి చలి ఎక్కువైంది కదా, పిల్లలు అస్సలు లెగలేకపోతున్నారు. ఇంకా ఏదోలాగా గబగబా లేపి రెడీ చేయాల్సి వస్తుందన్నమాట. బస్ కూడా మాకు సెవెన్ థర్టీకి వచ్చేస్తుంది. మేము ఉండేది విలేజ్ కదా, మాకు మంచు అయితే చాలా ఎక్కువ పడిపోతుంది అనమాట. ఎర్లీ మార్నింగ్ లేచి బయటికి రావాలంటే ఆ తల పట్టేస్తుంది. ఇంకా చుట్టూ చూస్తే ఏం కనిపించట్లేదు అనమాట, అంత ఎక్కువ మంచు పడుతుంది. ఇంకా జనవరి వస్తే ఎలా ఉంటుందో ఏంటో అసలు. మా బాబుని కూడా రెడీ చేస్తానన్నమాట. ఇంకా నెక్స్ట్ క్యారేజీలు కట్టేయాలి, స్నాక్స్ వాటర్ మొత్తం పెట్టేసేయాలి.
ఖ్యాతి నువ్వు స్టిక్కర్లు తెచ్చుకోరా. పోయి
అమ్మాయి అమ్మాయి
పౌడర్ కూడా రాసేస్తాను అప్పుడే. నువ్వు వచ్చి
అలా అయిపోయింది చూసుకో.
ఇక్కడ ఎన్ని బుట్టలు ఉంటాయి కదా, ఏది?
ఎంత
నేనే నేనే పిలుస్తున్నానండి. లేదు, చిన్నప్పుడు కొన్నాను,
ఆగు, ఇటు చూడు మమ్మీ కోసం.
ఫస్ట్ కొన్నా.
ఏది?
ఈ రెండు ఇదే పిలుస్తు
నువ్వు వెళ్ళి టిఫిన్ చేసి పో. ఆగు చెల్లికి పోకు.
అయిపోయింది.
రావట్లేదు, అయిపోయింది అన్నమాట.
అది చిన్నప్పటి నుంచి వాడేసావు, అది చిన్నప్పటి నుంచి వాడేసావురా.
వెళ్ళిపో వెళ్ళిపో నిహాంత్, తినేసి వెళ్ళి, టైం అయిపోయింది, ఫైవ్ మినిట్స్.
అమ్మమ్మ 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 వాడేసావు. శివ
నువ్వు తినేసే ఫస్ట్గా. సరిగ్గుండు ఖ్యాతి.
ఆయ్ ఆయ్
ఏది
లక్కీసా లక్కీసా వేసా.
తిను.
మా పాపకైతే జలుబు చేసిందనమాట. ఈ మధ్య మంచు ఎక్కువ పడిపోతుంది కదా, ఇంకా జలుబు దగ్గు ఎఫెక్ట్ అయింది మా బాబుకు కూడా అనమాట. ఇంకా చిన్నపిల్ల కదా, ఇంకా కర్చీఫ్ పెట్టేస్తున్నాను తనకి.
ఏదమ్మా స్టిక్కర్ పెట్టేస్తున్నాను. బాయ్.
నెక్స్ట్ మా నిహాంత్ అయితే టిఫిన్ చేసేస్తున్నాడు అనమాట. ఇంకా బస్సు వచ్చేస్తుందని ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తున్నాడు. మా నిహాంత్కి ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పటి నుంచి కూడా వాడే తినేస్తాడనమాట. అదే అలవాటు చేశాను. మా ఖ్యాతికి నేను ఎంత అలవాటు చేద్దామన్నా సరే అది కుదరలేదు. ఇంకా తనకి పెట్టాల్సిందే, పెట్టకపోతే తినడం మానేస్తుంది. ఇంకా బస్ హార్న్ అయితే కొట్టేసింది అనమాట. ఇంకా గబాగబా బయటకు వచ్చేస్తున్నాము. ఇంకా మా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోతున్నారనమాట. ఇదన్నమాట మన వీడియో. మీకు కనుక మన వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గాయస్, హైప్ ఇవ్వండి. ఓకే.